అన్నమయ్య సంకీర్తనా నిధి నుండి 6వ సంకీర్తనం అయినటువంటి అంతయు నీవే హరి అనే అన్నమయ్య రాసినటువంటి 6వ సంకీర్తనని మనము పాడుకుందాం ఇప్పుడు. రాగం హిందోళ, తాళం ఆది. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధర, నా నెలవును నీవే నీరజనాభ. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధర, నా నెలవును నీవే నీరజనాభ. తనువును నీవే దామోదర, నా మనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. తనువును నీవే దామోదరా, నా మనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట నడుము నీవే నారాయణ. ఈటే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నేట నగతి ఇంకా నీవే నీవే. పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుము నీవే నారాయణ. ఈటే శ్రీ వెంకటేశ్వరుడ, నాకు నేట నగతి ఇంకా నీవే నీవే.
అన్నమయ్య రాసిన ఆరవ సంకీర్తన అంతయు నీవే హరి అనే సంకీర్తనకు అర్థం: అన్ని చోట్ల ఉండే ఓ నరసింహుడా, దగ్గర నాకు నువ్వే ఓ రఘురామా, కులము నీవే గోపాలుడా, నాతో కలిసి ఉండేది నువ్వే దయానంతుడా, రక్షించేవాడవు నీవే లోకరక్షకుడా, నా మంచి చెడ్డలు నువ్వే, భక్తులను కరుణ చూపేవాడా, నా శరీరం నువ్వే ఓ కృష్ణుడా, నా కదలిక నువ్వే ఓ మాధవుడా, మంచి చెడ్డలు నువ్వే పాండురంగడా, నా మంచి చెడ్డలు నువ్వే విష్ణుదేవుడా, పుట్టింది నువ్వే పురుషులలో ఉత్తముడా, పైన మధ్యలో చివర నువ్వే నారాయణుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు ఎవరు ఆధారం ఇంకా నువ్వే నువ్వే అని అన్నమయ్య. ఈ ఆరవ సంకీర్తన అంతయు నీవే హరి అనే సంకీర్తనకి అర్థం ఏమిటంటే, విష్ణు అవతారాలు అన్నీ ఆధారం చేసుకొని ఈ సంకీర్తనని పాడారు. అన్నమయ్య రాసినటువంటి ఆరవ సంకీర్తన అంతయు నీవే హరి అనే సంకీర్తనకి అర్థము మరియు సంకీర్తన పాడాను. అర్థం నేను వినిపించాను. ప్రతి ఒక్కరికి నేను చెప్పిన అర్థం మీకు అర్థమైంటే లేదా ఏదైనా తప్పులు ఉంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి మరియు లైక్ చేయండి మరియు కామెంట్ కూడా చేయండి. ఏమైనా నేను చెప్పిన ఆరవ సంకీర్తన అంతయు నీవే హరి అనే అన్నమయ్య ఆరవ సంకీర్తనలో ఏవైనా తప్పులు ఉంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను పాడిన అన్నమయ్య సంకీర్తనలో లేదా నేను చెప్పిన ఆరవ సంకీర్తన అంతయు నీవే హరి అనే ఆరవ సంకీర్తనకు అర్థంలో ఏవైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి ప్రతి ఒక్కరూ. అందరికీ నమాం శివాయ ఓం. అందరికీ జై శ్రీరామ్. అందరికీ హరే కృష్ణ హరే రామ. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు. అంటే అందరూ అంటే ప్రతి ప్రాణుల మీద జీవుల మీద కరుణ చూపేవానికి ఈ యొక్క సర్వే జనా సుఖినో భవంతు. అర్థమైంది నేను చెప్పింది. ఇది నేను చెప్పిన అన్నమయ్య సంకీర్తన అంతయు నీవే అనే ఆరవ సంకీర్తన. అందరికీ జై శ్రీరామ్.